సో ఒకటి సమగ్ర చట్టం కావాలి, ఈఎస్ఐ కావాలి, ఆ, కనీస వేతన చట్టం కావాలి. ఓకేనా?
మేడం, స్లోగన్ తర్వాత తీయొచ్చు మీరు. మీరు మాట్లాడిన తీయవచ్చు. ఫోటో అండి, ఇవ్వండి అంతే, జస్ట్ అంతే.
ఈరోజు మేము National Platform for Domestic Workers, మాది యొక్క జాతీయ సంస్థ. ఈ జాతీయ సంస్థలో ప్రతి ఒక్క స్టేట్లో చాలా మంది మహిళలు ఊరు నుంచి పని దొరకక సిటీకి వచ్చేస్తారు వలస కార్మికులుగా. వచ్చిన తర్వాత వేరే వాళ్ళకి చదువు తక్కువ ఉంది కాబట్టి, స్కిల్ సర్టిఫికేషన్ లేదు కాబట్టి డొమెస్టిక్ వర్క్లో చాలా మంది మహిళలు పనిచేస్తున్నారు. వ్యవసాయం తర్వాత రెండో రంగం డొమెస్టిక్ వర్క్. ఎక్కడ డొమెస్టిక్ వర్క్ చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. చాలా పెద్ద సెక్టర్ ఇది. ఈ సెక్టర్లో డొమెస్టిక్ వర్కర్స్ చాలా సంవత్సరాల నుంచి ఊరు నుంచి, విలేజెస్ నుంచి, సిటీ నుంచి, స్లమ్ ఏరియాస్ నుంచి చాలా మంది.
Telangana is one of those states that has brought uh, domestic workers, workers under minimum or minimum wage schedule. Now, in this situation, Lissy గారు చెప్పినట్లు, the situation of domestic workers is perhaps among the worst in the hierarchy of labor. వాళ్ళకు ఒక ఐడెంటిటీ లేదు. They have no identity as a worker. They are not brought under any labor law. They are not provided, their work place of work is not considered a workplace. This is the, and they come from extremely socially and economically backward sectors, places. It is in this context, since the government of India was taking no steps to protect these workers, huge number of workers, in the urban workforce law, the largest sector of women workers are in construction work. The second largest sector of women workers in the urban sector are domestic workers. So in this huge sector of workers who come from extremely socially and economically backward sections, the unions approached the Supreme Court of India, the highest court of India.
Chief justice గారు and supreme court judge, supreme court జడ్జిగా వీళ్ళకి న్యాయం చేయాలి, వీళ్ళ హక్కులన్నీ న్యాయ న్యాయ సమ్మతమైనవి కాబట్టి ఒక కమిటీ వేయాలని ఆదేశించినటువంటి ఆయన ఈరోజు ఎవరి కోసం ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు? ఎంత అన్యాయం అంటే అసలు యూనియన్లకు విపరీతమైనటువంటి నెగిటివ్ కామెంట్స్ చేశారు. అంటే యూనియన్ల అభివృద్ధికి ఆటంకమని, ఆ యాజమాన్యాలకి సహకరించారని, ఈ విధమైనటువంటి వీళ్ళ మినిమం వేజెస్ ఎక్కడ పోయినాయి, వీళ్ళకి సంబంధించిన ఎన్నో డిమాండ్లని ఎక్కడ ఎక్కడ పోయినాయి, ఈరోజు వాటన్నింటినీ కాలరాస్తూ ఇచ్చినటువంటి ఈ జడ్జిమెంట్ని పునః పరిశీలించాలని మేము పిఓడబ్ల్యూ ఐఎఫ్టిఎల్గా కూడా డిమాండ్ చేస్తున్నాం. ధర్మాసనం సుప్రీంకోర్టు తన తీర్పుని, జడ్జిమెంట్ని పునఃపరిశీలించుకుని తిరిగి కేసును ఓపెన్ చేయాలి, న్యాయమైనటువంటి జడ్జిమెంట్ని ఇవ్వాలి, న్యాయాన్ని రక్షించాలి. ఈ దేశంలో ఇప్పుడే చెప్పారు, దాదాపు ఇరవై మిలియన్లు ఉన్నటువంటి గృహ కార్మికులను, వాళ్ళ మీద ఆధారపడిన కుటుంబాలని ఆదుకోవాల్సిన బాధ్యత దేశంలో ఉండే పాలకులకు ఉంది, పాలక ప్రభుత్వాలకు ఉంది, ధర్మాసనానికి, సుప్రీంకోర్టు లాంటి కోర్టులకు కూడా ఉంది. ఇవాళ చాలా కుటుంబాలు మన బస్తీలకు పోతే చాలా మంది ఆడవాళ్ళు కుటుంబాలు నడుపుతున్నారు, ఇళ్లలో పనిచేసుకుంటూ పిల్లల్ని చదివిస్తున్నారు. మేము వీళ్ళతో పనిచేస్తున్న క్రమంలో ఒక గృహ కార్మికురాలు తన గృహ కార్మికులు వీళ్ళు ఎక్కువగా ఉన్నాయి అంటే దాదాపు మధ్యతరగతి నుంచి అబో ఎగువ మధ్యతరగతి వరకు, సంపన్న వర్గాల వరకు ఆధారపడిన శ్రామిక వర్గం ఏదైనా ఉందంటే అది గృహ కార్మికులే, ఇంటి పని వారులే. ఇవాళ సమాజంలో వివిధ వృత్తులు, ఉద్యోగాలు నిర్వ నిర్వర్తిస్తున్నటువంటి మహిళలందరూ కూడా ఈ సెక్షన్స్ మీద ఆధారపడి వాళ్ళు ఉద్యోగాలు చేయగలుగుతున్నారు, వ్యాపారాలు చేయగలుగుతున్నారు, కుటుంబాలు నడుస్తున్నాయి, బతుకుతున్నాయి అంటే ఈ గృహ కార్మికుల మీద ఆధారపడి బతుకుతున్నటువంటి స్థితిని మనం చూస్తే ఈ రోజుకి కూడా వాళ్ళని కార్మికులుగా గుర్తించని పరిస్థితి. దశాబ్దాల పోరాటాలతోటే వాళ్ళు కార్మికులుగా గుర్తింపులు పొందారు. ఆ గుర్తింపు పొందడం కోసమే ఎన్నో పోరాటాలు ఇక్కడ ఉన్నటువంటి సిస్టర్.
ఒక ఒక ఆర్డర్ ఇచ్చారు January twenty nine twenty twenty five. ఆ ట్వంటీ ఫైవ్లో ఇచ్చిన ఆ, ఏంటంటే, మీరు ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేసి ఈ కమిటీ ద్వారా స్టడీ చేయండి, డొమెస్టిక్ వర్కర్స్ పరిస్థితి స్టడీ చేసుకొని ఒక సమగ్ర చట్టం తీసుకురావడానికి మీ సలహాలు ఏంటని చెప్పమన్నారు. కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ కూడా చాలా లేట్గా మేము రిప్రజెంటేషన్ పెట్టారు. కమిటీ కాన్స్టిట్యూట్ చేయడానికి చాలా పిల్లలు ముగ్గురిని వదిలేసి ఇట్లా ఉంది డొమెస్టిక్ వర్కర్ పరిస్థితి. ఇంకొక డొమెస్టిక్ వర్కర్ పనిలో ఎగ్జిక్యూషన్, అక్కడ ఎలక్ట్రికల్ వైర్ బయట ఉండేది, ఎలక్ట్రిక్ అయింది. ఎంతో మంది డొమెస్టిక్ వర్కర్స్ మీద రేప్ జరిగింది. నా కంట్లో ఎంతో మంది డొమెస్టిక్ మహిళలు, పిల్లలు చిన్న వయసులో డొమెస్టిక్ వర్కర్ని పనిలో పెట్టుకొని వాళ్ళ మీద అత్యాచారం చేసి వాళ్ళని చంపేయటం. ఒక కేసులో ఒక డొమెస్టిక్ వర్కర్ని చంపేసి కబోర్డ్ లోపల పెట్టారు. ఇట్లా చాలా రకరకాల కేసులు ఉన్నాయి. ఢిల్లీలో ఈ కేసులు ఉంది. ఎవరు ప్రొటెక్ట్ చేస్తున్నారండి? మీకు ఒక మీ ఎంప్లాయర్, ఎంప్లాయర్ అంటే we are also employers of domestic workers, కానీ మేము వాళ్ళకి మర్యాద ఇస్తాం. మీరు చెప్తున్నారు there will be relationship failure. ఇంతవరకు చట్టం ద్వారా ఎక్కడ రిలేషన్షిప్ ఫెయిలియర్ కాలేదు. డొమెస్టిక్ వర్కర్స్ కి చట్టం ఆ, ఇలాంటి ఎవరు చేస్తున్నారు? ఈ పని చేసేది డొమెస్టిక్ వర్కర్. ఆ పనిని గుర్తించకుండా, వాళ్ళకి ఇవ్వాల్సిన న్యాయాలు వారికి చేయకుండా మీరు వాళ్ళని ఆ, పక్క పెట్టుకొని, we are not creating a battle ground, we are asking for justice. సమగ్ర చట్టం ద్వారా, ఒక సమగ్ర చట్టం ద్వారా మేము అడిగేది, ఎందుకంటే house is not consider as a work place. మీరు ఎస్టాబ్లిష్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ అని లేబర్ కోడ్ లో చెప్తుంది. ఇల్లు ఒక ఎస్టాబ్లిష్మెంట్ గా మీరు చూస్తున్నారా?
నేను గృహ కార్మికుల యూనియన్ తెలంగాణ స్టేట్ గట్స్ నుండి ఈరోజు అధ్యక్షురాలుగా ఇక్కడికి రావడం జరిగింది. మేము గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి గృహ కార్మికుల హక్కులపైన ఎన్నో పోరాటాలు ఎన్నో పోరాటాలలో పాల్గొన్నాము. మాకు కనీస వేతనాలు, మాకు మమ్మల్ని గుర్తించండి, మాకు ఈఎస్ఐ కార్డు, మాకు ఒక చట్టం రావాలి, ముఖ్యంగా మా సమస్యలు మేము పరిష్కరించుకుంటాం అనేసి మేము ట్రేడ్ యూనియన్ అనేది రిజిస్టర్ చేయడం జరిగింది. మేము గత పది సంవత్సరాల నుండి గృహ కార్మికుల యూనియన్ తెలంగాణ స్టేట్ గట్స్ లో మేము ఎన్నో ఉద్యమాలు చేశాము. మాకు గుర్తింపు అనేది రావాలి. ఈ రోజు ఇప్పుడు సిస్టర్ గారు, బ్రదర్ గారు చెప్పినట్టుగా, సంధ్యక్క చెప్పినట్టుగా, ఈ రోజు అసలు మమ్మల్ని అసలు ఎవరు గుర్తిస్తున్నారు? మాకు ఒక సంఘం ఉంటే మేము సంఘం ద్వారా మా సమస్యలు మరి పరిష్కరించుకుంటాం అనేసి మేము ఇరవై ఏళ్ళ నుంచి పోరాటాలు, ఉద్యమాలు, ఎన్నో ధర్నాలు, ఎన్నో ప్రభుత్వ అధికారులకు, ఎమ్మెల్యేలకు, ప్ర- ప్రభుత్వాలు మారుతున్న కొద్దిగా మేము అన్ని వినతి పత్రాలు ఇవ్వడము, మా హక్కుల గురించి మేము సమ్మె పరిష్కరించాలనేసి మెమోరాండం ఇవ్వడము, కాంగ్రెస్ ప్ర- ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా సమస్యలు అక్కడే ఉన్నాయి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అన్నట్టుగా గృహ కార్మికులని అసలు కుక్క కంటే హీనంగా చూస్తున్నారు. మరి చిన్న చూపు, ఇంత చిన్న చూప. ఈ రోజు తీర్పు వచ్చిందంటే చాలా బాధాకరంగా ఉందండి. ఎందుకనంటే ఈ ఈ ఈ రోజు మా గృహ కార్మికుల యూనియన్ తెలంగాణ స్టేట్ లో పదివేల మంది గృహ కార్మికులు నమోదయ్యారు యూనియన్లో. వాళ్ళందరికీ ఈ వార్త తెలియగానే చాలా ఆగ్రహంగా ఉన్నారు, చాలా బాధాకరంగా ఉన్నారు. ఇన్ని సంవత్సరాల.
నుంచి పోరాడి పోరాడి అలసిపోయామండి. ఇప్పుడైనా నేను మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను, మాకు మరొకసారి మాకు చర్చలు ఇవ్వాలి, మమ్మల్ని చేర్చాలి, అందులో మా మమ్మల్ని అడిగి మా నిర్ణయాలను బట్టి మీరు తీర్పులు ఇవ్వాలి. ఆ మేము గృహ కార్మికులం అంటే ఇప్పుడు ఆ ఒక ప్రభుత్వ అధికారుల దగ్గర మమ్మల్ని గుర్తింపు లేదు, మాకు ఎక్కడ గుర్తింపు లేదు. ఒక
రంగారెడ్డి జిల్లా నాయకురాలిని. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఎట్లా ఉందంటే, ఆయన ఆయన సీట్ మీద కూర్చొని కార్మికులకు న్యాయం చేసే విధంగా ఉండాలి కానీ కార్మికుల పైన పొట్టగొట్టే రకంగా ఉండదు. ఎందుకంటే ఏ కష్టాలు వచ్చినా, ఎవరికి ఏ కార్మికులకు ఏది వచ్చినా కూడా మనం వెళ్ళేది కోర్టు దగ్గరికి. ఆ కోర్టు పైన, న్యాయస్థానం పైన మనకు నమ్మకం ఉండే మనకు ఏ ఇబ్బందులున్నా, ఏ బాధలున్నా మనం వెళ్ళేది కోర్టు దగ్గరికి. కోర్టు దగ్గర కాకుంటే కదా జడ్జి దగ్గరికి వెళ్తాము. జడ్జి మనకు సరి అయిన తీర్పు ఇవ్వకుంటే ఇంకెవరి దగ్గరికి వెళ్ళి కొట్లాడతాం మనము? ఇప్పుడు ఈ రోజు తెలుగు యూనియన్ వల్లనే నష్టాలు జరుగుతున్నాయి అంటే, యూనియన్లు లేకుంటే కార్మికులకు న్యాయం అనేది ఎక్కడ జరగదు. యూనియన్లు ఉంటేనే కార్మి ఏ ఏ నాయకురాలైనా, ఏ కార్మికురాలకైనా న్యాయం జరుగుతుంది. అట్లాంటి
కావచ్చు, ఎమ్మెల్యేలకు, మంత్రులకు, సీఎంకి, ప్రధానమంత్రి కూడా తెలియపరిచే విధంగా మేము పరచాలనేసి విజ్ఞప్తి చేస్తున్నాను. అంతెందుకు ప్రధానమంత్రి గారి వాళ్ళ అమ్మ కూడా అమ్మ కూడా గృహ కార్మికురాలిగా చేశారు కాబట్టి ప్రధానమంత్రి కూడా మా సమస్యలు సాల్వ్ చేస్తారనేసి నేను తెలియజేస్తున్నాను. గృహ కార్మికుల ఐక్యత, గృహ కార్మికుల ఐక్యత, ఈఎస్ఐ కార్డు, ఈఎస్ఐ కార్డు, ప్రత్యేక చట్టము, ప్రత్యేక చట్టము, ప్రత్యేక చట్టము, ఆవాజ్, ఆవాజ్, గృహ కార్మికుల ఐక్యత, గృహ కార్మికుల ఐక్యత, కనీస వేతనం, కనీస వేతనం, వారానికి ఒక రోజు, వారానికి ఒక రోజు, వారానికి ఒక రోజు సమగ్ర చట్టము కావాలి, ఇవ్వాలి, ఇవ్వాలి సమగ్ర చట్టము, సమగ్ర
చాలా ప్రమాదకరంగా ఉన్నాయని నేను భావిస్తున్నాను. Thank you.
డొమెస్టిక్ వర్కర్స్ ఎవరైనా మాట్లాడతారు?
చేసుకొని తాళం పక్కింటిలో ఇచ్చేసి ఆమెకి కావాల్సిన వస్తువులు ఆ పక్కింటి వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వడము, అట్లా చాలా నెలలు కలిస్తే ఈమె ఎవరో పోలీస్ దృష్టిలో తీసుకొచ్చింది. దీని ఇది ఒక కేసుగా మారింది. ఈ కేసుని పబ్లిక్ కేసుని సుప్రీంకోర్టు వరకు వస్తే ఇప్పుడు వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఈ కేసు నడవడం జరిగింది. అక్కడ కూడా అక్కడ కూడా ఈ కేసు ఆ, చేసుకుంటే చివరికి సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చారు. ఈ కేసు రావడం వల్ల గృహ కార్మికుల పరిస్థితి ఏంటిదని.
గుర్తిస్తున్నది మాది. మేము చెప్పుకుంటున్నాం, పది లక్షల మంది ఉన్నారు గృహ కార్మికులని. మేము వెళ్తున్నాము, మేము కలుస్తున్నాము, వాళ్ళ ప్రాబ్లం తెలుసుకుంటున్నాము. ఆ వాళ్ళ ఇళ్ళల్లో పనిచేసి పొద్దున్న లేస్తే నాలుగు గంటలకు లేస్తారు. లేచి పని చేసుకొని ఇంటికి వచ్చి పిల్లలను చక్కదిద్ది పిల్లలను బడి.